గుడ్ మూవీ, బాగుంది. ఇన్స్పిరేషన్ ఉమెన్స్ గురించి బాగుంది.
బ్యూటిఫుల్గా directed by Prandeep. All the actors are very good. And after long long time this type of movie come in Telugu, I think. Thank you.
Payal Rajput గారు యాక్టింగ్ ఎలా అనిపించింది?
Payal, after long long time we have seen Payal Rajput.
Direction ఎలా అనిపించింది?
డైరెక్షన్ చాలా బాగుంది ప్రాణదీప్ది, బ్యూటిఫుల్.
అన్ని క్యారెక్టర్స్ ఎలా అనిపించింది?
అన్ని క్యారెక్టర్స్ చాలా బాగా ఉన్నాయి. నాకా చాలా బ్యూటిఫుల్ మూవీ సార్.
ఓవరాల్గా ఆడియన్స్కి వచ్చే ఆడియన్స్కి
చాలా beautiful movie. I will advise all the audience to come and see. Again I will come and see with my friends and family.
చాలా బాగుందండి, బాగుందండి, బాగుంది. చాలా బాగా తీస్తారు డైరెక్టర్ గారు కూడా, చాలా బాగుంది. అన్నీ ఓవరాల్గా సూపర్, చూడొచ్చు, చాలా బాగా చూడొచ్చు.
చాలా బాగుంది, చాలా ఇంట్రెస్టింగ్. ఏంటి నాకు తెలియదు. It's very interesting, very good story. It, the, the story is very typical. It is a story of profiling, and she nailed it on the head. That was an excellent storyline.
Acting ఎలా అనిపించింది? కొత్తగా పోలీస్ గెటప్ వేసింది కదా, ఎలా?
Excellent. Superb. We should listen to more police officers like that.
B G M ఎలా అనిపించింది?
Uh, the <laughs>
background music ఎలా అనిపించింది?
The background was very nice. Sometimes the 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 music was a little bit loud on the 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 sound was a bit loud, but I'm getting older, so it's all good. But the music was great. The the background was excellent.
Villain characterization ఎలా?
Sorry?
Villain characterization. Villain villain.
Villain characterization. They're everywhere. I will tell you that that kind of profiling was excellently done. It exists everywhere. So he did a beautiful job.
చాలా బాగుంది. లేడీస్ ప్రౌడ్గా రాణిస్తారా మీరు బాయ్స్? అది నచ్చింది నాకు.
పాయల్ గారు
చాలా బాగుంది. ఆ అమ్మాయి చేసింది బాగుంది, సాంగ్స్ కూడా బాగున్నాయి.
ఇన్వెస్టిగేషన్ ఎలా అనిపించింది?
చాలా బాగుంది, ఇంట్రెస్టింగ్.
ఇంట్రెస్టింగ్ అనిపించింది.
బాగుందండి,
payalrajput గారు
బాగుంది. పిల్లల మధ్యలో డిఫరెన్స్ అంటే ఒకరిని అలా ఒకరిని ఇలా చూడొద్దు, చాలా బాగుంది సార్. సబ్జెక్టు పిల్ల బాగున్నాయి సార్, బాగుంది, చాలా బాగుంది సార్.
సాంగ్స్ ఎలా అనిపించింది?
ఎక్సలెంట్. ఇలాంటి సబ్జెక్ట్స్ వచ్చే నాలెడ్జ్ వచ్చేవి పిక్చర్స్ తీస్తే పిల్లలు కూడా కొంచెం జనరేషన్ చేంజ్ అవుతుంది సార్. దానివల్ల చాలా చాలా డిస్టర్బెన్స్ని తగ్గించుకోవచ్చు మనం.
payalrajput గారి మన పోలీస్ క్యారెక్టర్ ఎట్లా అనిపించింది?
బాగుంది సార్, బాగుందండి.
చాలా హైలైట్గా ఉంది. విలన్ క్యారెక్టర్ చాలా బాగుంది. ఇంకోటి పేరెంట్స్కి ఇది ఒక ఇన్ఫర్మేషన్ ఏంటంటే అమ్మాయిలు అబ్బాయిల డిఫరెన్షియన్స్ చూపించకుండా చాలా బాగుంది. మెసేజ్ మాత్రం చాలా
బాగుంది. మంచిగా ఉంది.
మంచిగా ఉందా మీకు? ఏమంటారు, ఫ్యామిలీ అందరు చూడదగ్గ సినిమా?
చూడొచ్చు.
Payal Rajput acting ఎలా అనిపించింది?
బాగుంది, బాగుంది, బాగుంది.
మీకు ఈ సినిమాలో ఏం నచ్చిందా?
హీరోయిన్ గిట్లా అందరు బాగానే ఉన్నారు కదా, నచ్చింది. మాకు చాలా రోజులు అయ్యి మేము రాక. ఇదే బా మంచిగా సరే.
చాలా రోజుల తర్వాత వచ్చిన ఎక్స్పీరియన్స్ ఇప్పుడు సినిమా మీకు సాటిస్ఫై మూవీ ఎలా అనిపించింది?
బాగుంది. ఉమెన్ ఓరియంటెడ్ కదా, చాలా బాగుంది. చాలా ఇన్స్పైరింగ్గా కూడా ఉంది. అంటే ఉమెన్ ఫేస్ చేస్తున్న ప్రాబ్లమ్స్ గురించి చెప్పారు కాబట్టి చాలా మంచి అనిపించింది. చాలా రియలిస్టిక్గా, చాలా ఆడ్ క్యారెక్టర్ ఉంది కదా, చాలా బాగుంది.
విలన్ క్యారెక్టరైజేషన్ ఎలా అనిపించింది మీకు? ఎట్లా అనిపించింది?
విలన్ క్యారెక్టర్ అయినా కూడా నార్మల్గా అందరూ ఎక్స్పెక్ట్ చేస్తారు కదా హీరో ఉండాలి అనేసి, విలన్ క్యారెక్టర్ అయినా కూడా చాలా బాగా చేశారు. I mean realistic, అదే చెప్తున్నాను కదా, ఎలాంటి ప్రాబ్లమ్స్ ఉంటాయి మనకి లైఫ్లో, అలాంటి క్యారెక్టర్స్ మనం చూస్తూ ఉంటాం కదా, అలాంటి క్యారెక్టర్ చేశాడు.
कैसा लगा
मूवी तो बहुत सस्पेंसफुल है। सस्पेंस जो लास्ट का जो सस्पेंस है ना, वो बहुत ही बहुत ही ग्रेट था सर।
Payal Rajput का एक्टिंग परफॉर्मेंस कैसा लगा आपको?
किसका?
Payal Rajput हीरोइन का, हीरोइन हीरोइन
हाँ, वीरेन हीरो, ओके, वो वाओ मैम तो बहुत बहुत ग्रेट, बहुत ग्रेट मैम। बहुत ही अच्छा लगा उनका एक्टिंग, उनका इम्प्रेशन बहुत बहुत अच्छा लगा।
సినిమా చాలా బాగుంది. లేడీ ఓరియంటెడ్ ఫిలిం, డైరెక్షన్ చాలా బాగుంది. చాలా ఎఫర్ట్స్ పెట్టారు డైరెక్టర్ గారు. ఫిలిం హండ్రెడ్ పర్సెంట్ ఆడుతుంది. Full success film, hundred percent బాగుంది. అన్ని క్యారెక్టర్స్ బాగున్నాయి ఫిలింలో.
Hi everyone, uh, my name is Roshan, and uh, my first movie was Drishyam in Telugu, and this is my fourth movie in Telugu, and this is a wonderful like, opportunity for me to do a negative shade character, which I love to do. And uh, I'm thankful to the director, the, the pro- production department, and the whole crew. And I'm blessed actually. People are uh, telling nice reviews about this movie, and I'm blessed.
Performance, uh, everybody performs good. With uh, my son acting villain. This is my son. Oh, अच्छा एक्टिंग किया, मलयालम में एक्ट करते है, तमिल है, Telugu, Kannada, all language acting करते है। Very nice movie, like thriller.
బాగుంది. విలన్ యాక్టింగ్ చాలా బాగుంది. హీరోయిన్ ఇంట్రడక్షన్ కూడా బాగుంది. విలన్ విలన్ ఇంట్రడక్షన్ బాగుంది.
భయా ఇప్పుడే Payal Rajput Rakshana movie చూస్తున్నా. నిజం చెప్తున్నా, Payal Rajput అంటే మన ఆర్ఎక్స్ హండ్రెడ్ చూసాం, ఆ రేంజ్లోనే ఎక్స్పెక్ట్ చేసి వచ్చారు. కానీ నిజంగా సినిమా చూస్తే నాకైతే మాత్రం మత్తిపోయింది. అసలు నిజంగా పోలీస్ ఆఫీసర్గా ఏమన్నా యాక్టింగ్ అన్నా, నిజంగా అసలు ఇంటర్వెల్ సీన్ అయితే అసలు మామూలుగా ఎక్స్పెక్ట్ చేయలేం. ఇంకా క్లైమాక్స్ సీన్ అయితే మాత్రం నెక్స్ట్ లెవెల్ అని చెప్పుకోవాలి. ఒక కన్స్ట్రక్షన్ జరుగుతున్న బిల్డింగ్లో హ్యాంగ్ చేసేస్తే అక్కడ నుంచి తప్పించుకుని రౌడీని కొట్టేది కానీ ఒక్క సీన్ ఏంది భయ్య, ప్రతి సీను ఒక్కో సీను ఒక్కో డైమండ్ అని చెప్పాలి, ఆ రేంజ్లో ఉంది. అసలు స్టోరీ సబ్జెక్ట్ ఏంటంటే ఒక్కొక్కరు ఏంటంటే ఎట్లా ఉంటారు అమ్మాయిలు, ఇప్పుడు సమాజంలో అందరూ అమ్మాయిలే ముందుకెళ్ళడం చదువులో కానీ జాబ్స్లో కానీ ఇలా ముందుకెళ్ళిపోతున్నారు అని చెప్పి ఒక విలనం ఏదైతే ఒక సైకోలాగా అయిపోయి మనము వెనకబడిపోతున్నాం, మగజాతి వెనకబడిపోతుంది, ఆడవాళ్ళు ముందుకెళ్ళిపోతున్నారు ప్రతి దాంట్లోనూ అని చెప్పి ఒక సైకోలా మారిపోయాయి అనమాట. నిజంగా ఎంత అంటే ఒక కొత్త సబ్జెక్ట్, కొత్త సబ్జెక్ట్ డైరెక్టర్ గారు నిజంగా అసలు ఇలాంటి సబ్జెక్టులు మీకు ఎక్కడి నుంచి వస్తుందో తెలియదు కానీ చాలా బాగుంది. నిజంగా జరిగే దానికి కంటెంట్ తీసుకుని దాన్ని ఫాలో అయ్యి సబ్జెక్ట్ రావడం అనేది అది రియల్గా నిజంగా చాలామంది బయటకైతే రారు, లోపల అలాగే ఉంటుంది, సైకో ఫీలింగ్ అనేది అలాగే ఉంటుంది. ఈ అమ్మాయిలు ఎదిగిపోతున్నారు, మనమేమో వెనకబడిపోతున్నాం ఏంది అని చెప్పి. సో అలాంటి అమ్మాయిని టార్గెట్ చేసి వాళ్ళని చంపేయడం. సో ఇన్వెస్టిగేషన్ కింద రాయ పాయల్ రాజ్పూత్ పోలీస్ ఆఫీసర్ కింద ఒక పెద్ద ఆఫీసర్ కింద వచ్చి ఫస్ట్ హాఫ్ అంతా పోలీస్ ఆఫీసర్గా నడిపించి అక్కడి నుంచి సస్పెండ్ అయిన కూడా కేసు వదలకుండా ఏం జరుగుతుంది అసలు ఎవరు చేస్తున్నారని పోలీస్ ఆఫీసర్లు అందరూ వదిలేసినా కానీ పాయల్ రాజ్పూత్ మాత్రం కేసు వదలకుండా లాస్ట్ వరకు తీసుకొచ్చే విధానం కానీ ఆ స్క్రీన్ ప్లే ఏదైతే ఉందో అది మాత్రం నిజంగా చాలా బాగుందని చెప్పాలి. లాస్ట్ క్లైమాక్స్ సీన్ అయితే మాత్రం మార్వలెస్ అని చెప్పాలి, చాలా అంటే చాలా బాగుంది. అండ్ విలన్ క్యారెక్టర్ చేసిన ఆయన తమిళ క్యారెక్టర్, తమిళ ఆర్టిస్ట్ అనుకుంటా, ఆ నెగిటివ్ క్యారెక్టర్ చాలా బాగా చేశారు, చాలా అంటే చాలా బాగా చేశారు, సూపర్. అండ్ మన సీరియల్ ఆర్టిస్టు ఆయన పేరు ఏదో సంథింగ్ ఉంది, ఆయన కూడా నెగిటివ్ క్యారెక్టర్లో ఒక సైకో కింద ఒక అమ్మాయిని వెనకాల పడి ఏడిపించి ఒక సైకో క్యారెక్టర్ కింద చాలా అంటే చాలా మానస్ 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 చాలా బాగా చేశారు, చాలా అంటే చాలా బాగుంది. ఈ ప్రతి ఒక్కరి క్యారెక్టర్కి న్యాయం చేశారు. అండ్ మెయిన్ ఈ సినిమాకి చెప్పుకోవాలంటే డైరెక్షన్ అండ్ స్క్రీన్ ప్లే చాలా బాగా చూపించారు. మెయిన్ రాజ్పుత్ ఏంటంటే రొమాంటిక్ క్యారెక్టర్లు చేసే రాజ్పుత్ని ఈ సినిమాతో ఆవిడ ఏ క్యారెక్టర్ అయినా చేయగలదు. పోలీస్ ఆఫీసర్కి నిజంగా భయ్యా ఏమన్నా యాక్టింగ్ చేశారు, ఏ క్యారెక్టర్ అయినా చేయగలరు అని మరొకసారి నిరూపించారు. సినిమా అయితే నాకు చాలా బాగా నచ్చింది. ప్రతి ఒక్కరు ఖచ్చితంగా థియేటర్కి వెళ్ళి చూడండి, ఓటీటీలో చూద్దాం, ఐబొమ్మలో చూద్దాం అని అనుకోవద్దు. ముఖ్యంగా అమ్మాయిలు చూడాలి భయ్య ఈ సినిమా, ముఖ్యంగా అమ్మాయిలు చూడాలి, ఫ్యామిలీ మెంబర్స్ చూడాలి. సూపర్ అంటే సూపర్ ఉంది, మైండ్ బ్లోయింగ్ సినిమా ఇది, మామూలు లేదు. అరుపులు అంతే థియేటర్లు అయితే మాత్రం కేకలు మామూలు లేదు, ఇరగా తీసింది. క్లైమాక్స్ సీన్ అయితే మాత్రం మైండ్ బ్లాక్ అంతే, ఇంకా సూపర్ సూపర్ సూపర్.
సినిమా ఒక్క మాటలో చెప్పాలంటే excellent, excellent blockbuster. Last cinema మంగళవారం సినిమా చూసాం. దానిలో మన ఈ డిసీజ్తో ఎలా అయితే దాని హిట్ కొట్టారో అది హిట్ మంగళవారం, ఇది బ్లాక్ బస్టర్. సినిమాకి ప్రతి ఒక్క ఫ్యామిలీ ప్రతి ఒక్కళ్ళు వచ్చి సినిమా చూడాలి. ముఖ్యంగా లేడీస్ అందరూ వచ్చి సినిమా చూడాలి. ఒక లేడీ ఓరియంటెడ్ మూవీ ఎలా తీశారంటే పోలీస్ క్యారెక్టర్లో పోలీస్ క్యారెక్టర్లో పాయల్ రాజ్పుత్ అది చింపేశారు సినిమా. ఎక్సలెంట్. ఓన్లీ సెక్సీగా తను చూపించడం. ఇప్పుడు వచ్చిన సినిమాలన్నీ, ఇప్పుడు దాకా వచ్చిన సినిమాలన్నీ ఏంటంటే ఒక సెక్సీగా అంటే ఈ క్యారెక్టర్ బట్టికే తనకి బాగా చేస్తుంది అన్న మూమెంట్లో తీసుకొచ్చారే కానీ ఈ సినిమాలో మాత్రం ఒక పోలీసు ఒక పోలీసు క్యారెక్టర్లో అల్టిమేట్గా చేశారు. ఈ సినిమాతో నిరూపించేసుకున్నారు మేడం గారు, పాయల్ రాజ్పుత్ గారు. ఎక్సలెంట్, ఎక్సలెంట్గా ఎక్సలెంట్గా తీశారు. ప్రతి ఒక్కటి ప్రతి ఒక్క పాయింట్ ఒక ఇన్వే ఇన్వే ఒక ప్రతి ఒక్క పోలీస్ క్రైమ్ థ్రిల్లర్ థ్రిల్లర్ మూవీగా చాలా ఎక్సలెంట్గా తీశారు. ప్రతి ఒక్క క్యారెక్టర్ని ప్రతి ఒక్క క్యారెక్టర్కి డైరెక్టర్ గారు బాగా బిల్డ్ చేశారు. బాగుంది, చాలా బాగుంది, ఎక్సలెంట్గా ఉంది.
ఇప్పుడు Rakshana Movie చూసిన చాలా అంటే చాలా బాగుంది movie. First of all Payal Rajput గారు ఇంతకుముందు తీసిన ఇదే గ్లామర్ గ్లామర్ డాల్ అయినా సరే, లేకపోతే రొమాంటిక్ సీన్లు అయినా సరే చూసి ఉండొచ్చు. ఆ మూవీస్ ఒక ఎత్తు అయితే మా ఈ మూవీ మాత్రము రక్షణ మూవీ మాత్రము సి ఏమంటారు పోలీస్ క్యారెక్టర్ మాత్రం అసలు ఎక్స్ట్రీమ్ లెవెల్ పర్ఫార్మెన్స్ ఇచ్చింది పాయల్ రాజ్పూత్ గారు. రొమాంటిక్ కాకుండా గ్లామర్ కాకుండా ఒక మంచి మెసేజ్ ఓరియంటెడ్ ఫిలిం కూడా తీయాలి, ఒక లేడీ ఓరియంటెడ్ ఫిలిం తీయాలి. రక్షణ అనే టైటిల్కి అరే రక్ష ఎందుకు పెట్టిర్రు, డైరెక్టర్ గారికి మాత్రం హ్యాట్స్ ఆఫ్. డైరెక్టర్ గారు రక్షణ మూవీ ఒక ఆడపిల్లని కాపాడాలని చెప్పేసి ఒక లైన్ తీసుకొని ఇంత మంచి ఎగ్జిక్యూ ఎగ్జిక్యూట్ చేసే చేసినందుకు చాలా ఏమంటారు thanks చెప్పాలి డైరెక్టర్కి. ఎంత బాగా చేసిరంటే నాకైతే ఏమంటారు ప్రతి ఒక్క ఫ్యామిలీ లేడీస్ అయినా సరే, ముసలి వాళ్ళైనా సరే, ఎవరైనా సరే ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇప్పుడున్న యూత్ వాళ్ళు చూడాలి సినిమా. ఎందుకంటే నాకు ఎందుకు అంత కనెక్ట్ అయినానంటే ఇప్పుడు జరిగే ఘోరాలు ఏవైతే ఉన్నాయో లేడీస్ పైన, చిన్నపిల్లల కాడ నుంచి పెద్దవాళ్ళ దాకా వాళ్ళని ఎట్లయితే రక్షించాలో అని చెప్పేసి రక్షణ మూవీ ఒక మంచి మెసేజ్ ఇవ్వడం జరిగింది.
అన్న ఇప్పుడే రక్షణ మూవీ చూసిన. రక్షణ మూవీ చాలా బాగుంది. ఆ, పాయల్ రాజ్పూత్ క్యారెక్టర్ చాలా చాలా మంచిగా ఉంది. ఆ, సినిమా చాలా బాగుంది. ఆ, మంచి క్రైమ్ ఇన్వెస్టిగేషన్ స్టోరీ. ఆ, పోలీ పోలీస్ ఆఫీసర్గా ఒక మంచి ఒక నెక్స్ట్ లెవెల్లో నెక్స్ట్ లెవెల్ ఉంది పాయల్ రాజ్పూత్. ఒక రొమాంటిక్ సీన్లు చేసే పాయల్ రాజ్పూత్ ఈ పోలీస్ ఆఫీసర్గా ఎన్నో సినిమాలు వచ్చినాయి రక్షణ రక్షణ పేరు మీద. ఈ సినిమా మాత్రం చాలా బాగుంది. క్రైమ్ థ్రిల్లర్, ఒక ఇన్వెస్టిగేషన్, అది విలన్ క్యారెక్టర్ కూడా చాలా బాగుంది. మానస్ కూడా ఫస్ట్ హాఫ్ ఉంటాడు, ఒక లెవెల్లో ఉంటుంది. సెకండ్ హాఫ్ అయితే ఇంకొక ఇంకొక లెవెల్లో ఉంటుంది, ఒక రేంజ్లో ఉంటుంది. క్రైమ్ చాలా బాగుంది, సినిమా చాలా బాగుంది.
ఇప్పుడే మన రక్షణ సినిమా చూసాను. అసలు సినిమా అంటే ఇదన్న, చాలా చాలా డేస్ తర్వాత మంచి సినిమా వచ్చింది. ఆడవాళ్ళు అందరు తప్పకుండా చూడాలి. ఈ సినిమాలో రాజ్పూత్ గారు రాజ్పూత్ గారి యాక్టింగ్ మాత్రం అసలు వేరే లెవెల్ అన్న. అసలు పోలీస్ యాక్టర్ అసలు ఏందన్న, అసలు చెప్పాలంటే సినిమా మొత్తం వన్ మ్యాన్ షో అన్న. రాజ్పూత్ గారు మన వన్ మ్యాన్ షో. ఇంకా ఈ సినిమాలో విలన్ విలన్ అసలు ఏం యాక్టింగ్ చేసిండన్న అసలు, అబ్బబ్బబ్బా మైండ్ బ్లోయింగ్ అయిపోయింది అసలు. ఫస్ట్ హాఫ్ సెకండ్ హాఫ్ అబ్బబ్బా మైండ్ బ్లో అయిపోయింది. అలాగే ఈ సినిమాలో మానస్ గారు అసలు చాలా బాగా అసలు ఇరగదీసేస్తారు యాక్టింగ్. మానస్ గారు యాక్టింగ్ ఇరగదీసేస్తారు. అలాగే బీజిఎం బీజిఎం మాత్రం అసలు మామూలు లేదన్న, వేరే లెవెల్గా ఉందన్న బీజిఎం. థియేటర్ మొత్తం ఇట్లా షివరింగ్ అయిపోతుంది, దద్ద దద్ద అవుతుంది. బీజిఎం వేరే లెవెల్ ఉంది. సినిమాలో పాటలు లేవు కానీ బీజిఎం తోటి డైరెక్టర్ వాడు అసలు చాలా కొత్త కొత్త కాన్సెప్ట్ పట్టుకొచ్చేసారు. అలాగే సినిమా క్యా ఇది సినిమాలో చాలా అంటే చాలా బాగుందన్న సినిమా. ప్రతి ఒక్కరు ఈ సినిమాకి వచ్చి చూడాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. రాజ్పూత్ రాజ్పూత్ పాయల్ గారు యాక్టింగ్ ఇరగదీసేసారన్న. పోలీస్ క్యారెక్టర్లు అసలు అబ్బబ్బా ఇచ్చి పడేసారు. వన్ మ్యాన్ షో అన్న. ఆడవాళ్ళు అందరూ ఆడవాళ్ళు మగవాళ్ళు అందరూ వచ్చి సినిమాని చూడాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
ఆయన ఒక మంచి సినిమా చూసిన రక్షణ ట్రైలర్ చూసినప్పుడే నాకు అరే ఏమైంది ఏమైంది ట్రైలర్లోనే సస్పెన్స్ అనిపించింది అనమాట. అందుకు నేను అది చూసి మూవీకి వచ్చిన. మూవీ అయితే పిచ్చెక్కించేసింది భయ్య. నిజంగా చెప్తున్నా కదా, పాయల్ రాజ్పూత్ గారిని ఆర్ఎక్స్ హండ్రెడ్లో అప్పుడు ఏ క్యారెక్టర్ చూసినామో అలా ఊహించుకొని వస్తే మాత్రం చాలా డిసప్పాయింట్ అవుతారు. కానీ ఇలాంటి రోల్లో అసలు ఈమెని ఊహించుకోవడం అనేది చాలా అంటే చాలా యూనిక్గా ఉంది, చాలా కొత్తగా ఉంది. నాకు చాలా మంచిగా అనిపించింది అనమాట. అంటే పోలీస్ క్యారెక్టర్ తన ఫ్రెండ్కి ఒక జరిగిన ఇన్సిడెంట్ వల్ల లాలీపాప్ లాలీపాప్ అనుకుంటూ వెతుక్కుంటూ వెతుక్కుంటూ ఆ ఇన్వెస్టిగేషన్ చేసే ప్రాసెస్ ఉంటుంది చూడండి.
స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు అసలు చూస్తూనే ఉండాలనిపిస్తుంది. అంటే నెక్స్ట్ ఏమవుతుంది, నెక్స్ట్ ఏమవుతుంది అని చెప్పి అలా అంటూనే ఉన్నాము. అంటే మానస్ అన్నని బిగ్ బాస్లో చూసినాం, తర్వాత నెక్స్ట్ ఆ నెగిటివ్ క్యారెక్టర్ చూడడం అనేది చాలా డిఫరెంట్గా అనిపించింది. అసలు ఎవరు అనుకోలేము మానస్ అని చెప్పి. చాలా అంటే చాలా బాగుంది స్టోరీ కూడా. నాకు అసలు పాయల్ గారిని ఇలాంటి పోలీస్ రోల్లో ఇలా ఎన్ని క్యారెక్టర్స్ చూసినాం కానీ ఇలాంటి పోలీస్ రోల్లో ఒక ఇన్ఫర్మేటివ్గా ఒక అంటే ఫస్ట్ ఫ్రెండ్గానే ఉంటారు, తర్వాత పోలీస్ అయ్యే విధానం కానీ ఏమవుతుంది ఏమవుతుంది అని చెప్పి అలా చూస్తూనే ఉన్నాం. ఆ బీజిఎమ్స్ ఉంటాయి చూడండి, అసలు ఏమో బీజిఎమ్స్ అయితే పిచ్చెక్కిచ్చేసింది భయ్య, నిజంగా చెప్తున్నాను కదా. అంటే ఒక్కొక్క బీజిఎం కూడా అరే ఏంద్రా ఏంద్రా అని చెప్పి అలా ఆతృత ఆతృత అంటాం చూడండి, అలానే అనిపించింది నాకైతే. చాలా అంటే చాలా బాగుంది, స్టోరీ డిఫరెంట్గా ఉంది, మొత్తం డిఫరెంట్గా ఉందన్నమాట. ఈ డైరెక్టర్ గారు ఎవరు తీసిరో కానీ సార్ మీరైతే సినిమా అయితే వేరే లెవెల్ తీసిరు సార్. అంటే ఇలాంటి సినిమాలు మాకు ఇంకా ఎన్నెన్నో రావాలి. అంటే ఇప్పుడున్న సమాజానికి, ఇప్పుడున్న అమ్మాయిలకి, ప్రతి ఒక్కరికి లైక్ అబ్బాయిలు కానీ అమ్మాయిలు కానీ ప్రతి ఒక్కరు కలిసిమెలిసి చూడాల్సిన సినిమా ఇది. ఎందుకంటే బ్లాక్మెయిల్ బ్లాక్మెయిల్ అనుకుంటూ జరుగుతున్న ఆ ఇన్సిడెంట్స్ కానీ, ఒక పోలీస్ స్టేషన్ కానీ, ఇప్పుడు జరుగుతున్న అమ్మాయిలు ఆ లవ్ స్టోరీలు కానీ, ఆ రేప్ సీన్లు కానీ, ఆ బ్లాక్మెయిల్ సీన్లు కానీ, నిజంగా ఇలాంటి రావాలి. మానస్ లాంటి వాళ్ళు చాలామంది ఉన్నారు ఈ సమాజంలో. అబ్బాయిలు కానీ వాళ్ళందరూ ఇలా చాలామంది అమ్మాయిని బ్లాక్మెయిల్ చేసుకుంటూ వాళ్ళందరూ ఉన్నారు. అలాంటి అమ్మాయిలు మీరు భయపడకుండా పోలీస్ స్టేషన్కి వెళ్ళండి, పోలీసులు ఉన్నాం అని చెప్పి అలా ఉంది. సో సినిమా ఓవరాల్గా చెప్పేది అంటే ఎలాంటి వాళ్ళు చూడాలంటే పిల్లలు, పెద్దోళ్ళు, పెళ్ళనో పెళ్ళకానో, లవర్నో లవెలనో, బ్రేకప్ అయిన ఆఖరికి ముసలోళ్ళు కూడా పక్కా వెళ్ళి సినిమా చూడండి. ఈ వీక్లో వచ్చే ఒక మంచి సినిమా, ఎన్ని సినిమాలు వచ్చినా కానీ ఈ వీక్లో వచ్చింది అయితే ఒక మంచి సినిమా వచ్చింది, నాకైతే ఇదే అనిపించింది. సో రక్షణ టైటిలే డిఫరెంట్గా ఉంది భయ్య. అంటే రక్షణ రక్షణ అంటే అమ్మాయిల నుంచి అబ్బాయిని కాపాడాలా, అబ్బాయిల నుంచి అమ్మాయిని కాపాడాలని మన ఎవరికి తెలియదు. కానీ మీరు రక్షణ సినిమా అయితే చూడండి. ఈ సినిమాలో చాలా అంటే చాలా డిఫరెంట్ క్యారెక్టర్స్ ఉన్నాయి, చాలా యూనిక్ రోల్స్ ఉన్నాయి. ఆ రోల్స్ కానీ ఆ క్యారెక్టర్స్ కానీ మీరు చాలా అంటే చాలా చూడండి, మీరు ఎక్కడ డిసప్పాయింట్ అవ్వరు. ముఖ్యంగా చెప్తున్నా, నేను చాలా సినిమాలు చూసినా చాలా సినిమాల్లో చాలా ల్యాగ్, చాలా స్లో ఇవన్నీ ఉంటాయి. కానీ ఈ సినిమాలో మాత్రం అసలు చాలా అంటే చాలా బాగుంది. క్లైమాక్స్ అంటారా, నీ అమ్మ క్లైమాక్స్ అయితే పిచ్చెక్కించేసింది భయ్య, నిజంగా చెప్తున్నా. అంటే క్లైమాక్స్ అలా జరుగుతుందని ఎవరు ఎక్స్పెక్ట్ చేయరు. ఎన్నో థ్రిల్లర్ సినిమాలు, ఎన్నో హర్రర్ సినిమాలు, ఎన్నో పోలీస్ సినిమాలు, ఇవన్నీ ఎన్నెన్నో సినిమాలు చూసి ఉంటాం. కానీ అసలు ఇలాంటి పోలీస్ సినిమా, ఇలాంటి పోలీస్ సీన్ అయితే అసలు ఎక్కడ చూడలేదు, అలా అనిపించింది. ఇంకా పాయల్ గారికి ఇంకా నిజంగా లేడీ పోలీస్ అని చెప్పుకోవచ్చు పేరైతే. నాకు సినిమా చాలా బాగుంది. సో మీరందరు చూడండి, నిజంగా సినిమా అయితే వేరే లెవెల్ ఉంది భయ్య. మీరు రక్షణ సినిమా కానీ మిస్ చేస్తే మీదే ప్రాబ్లం అయితే, మీదే తప్పు అనుకుంటారు. సో అన్ని సినిమాలతో పాటు ఈ సినిమా కూడా మీరు చూడండి, మీ అందరు పక్కా నచ్చే సినిమా, పక్కా అందరు మెచ్చుకునే సినిమా ఇదైతే. ఎక్కడ బోర్ కొట్టదు, లాగ్ ఉండదు, ఏముండదు. సో మీరు అందరు కలిసిమెలిసి వెళ్ళి సినిమా చూడండి. Thank you.
ఆ బ్రో ఇప్పుడే రక్షణ అనే మూవీ చూసిన, చాలా అంటే చాలా బాగుంది. చాలా రోజుల తర్వాత ఒక మంచి సినిమా చూసిన, సూపర్ డూపర్ హిట్ మూవీ అండి. నిజంగా పాయల్ గారు చాలా క్యారెక్టర్లు చేశారు, రొమాంటిక్గా చేసారు, హర్రర్ చేసారు, చాలా డిఫరెంట్ డిఫరెంట్ జోనర్లో చేశారు. కానీ ఇందులో ఈ సినిమాలో ఆ సూపర్ క్యారెక్టర్ అంటే తన క్యారెక్టర్ వైజ్గా కానీ, తన డైలాగ్ డెలివరీ కానీ, అసలు స్టోరీ అయితే ఇంకో లెవెల్ తీసుకెళ్లారు. పోలీస్ ఆఫీసర్గా ఇరగదీశారు భయ్య, మామూలుగా లేదు, ఒక లెవెల్లో తీసుకెళ్లారు. నిజంగా ఫస్ట్ హాఫ్ మొత్తం ఒక లెవెల్లో వెళ్తారు, సెకండ్ హాఫ్ మాత్రం పిచ్చ పీక్స్కి తీసుకెళ్ళింది. అలాగే బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ కానీ, ఆర్ఆర్ కానీ, ప్రొడక్షన్ వాల్యూస్ కానీ అసలు ఎక్కడ కూడా కాంప్రమైజ్ కాలే. అలాగే డైరెక్షన్ అయితే అల్టిమేటెడ్ భయ్య. అంటే ఈ స్టోరీ తగ్గట్టుగా ఒక హీరోయిన్ ఎంచుకోవాలంటే సూపర్ అనుకోవచ్చు. ఎందుకంటే ఈ స్టోరీకి పాయల్ గారు అయితేనే పర్ఫెక్ట్ అనమాట. ఏ హీరోయిన్ అయినా కూడా సెట్ అవ్వరు. అలాంటి స్టోరీ చాలా కొత్తగా ఉంది, కొత్త కాన్సెప్ట్. పాయల్ గారిని కొత్తగా చూపించారు. అలాగే బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ కూడా తన ఇంట్రడక్షన్ కానీ ఇంటర్వెల్ బిఫోర్ కానీ బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ కానీ వేరే లెవెల్లో తీసుకెళ్లారు. నిజంగా పాయల్ గారు ఆర్ఎక్స్ హండ్రెడ్ మూవీ చూసుకుంటే ఇప్పుడు ఈ మూవీ చూసుకుంటే చాలా డిఫరెంట్ ఉంది. అక్కడికి ఇక్కడికి చాలా తేడా ఉంది. తన యాక్టింగ్తో పాటు తన గ్లామర్ కానీ ఆ పోలీస్ ఆఫీసర్ తను చేసిన క్యారెక్టర్ వైజ్ కానీ ఎవ్రీథింగ్ చాలా బాగుంది. అలాగే ఇంకోటి ఏంటంటే ప్రతి ఒక్క ఆర్టిస్ట్ కూడా చాలా నీట్గా డిగ్నిఫైడ్గా ప్రతి డైలాగ్ కూడా అద్భుతంగా ఉంది. నాకు తెలిసి ఈరోజు చాలా సినిమాలు రిలీజ్ అయినాయి, రిలీజ్ అయినా కూడా ఇందులో నాకు తెలిసిన కాడికైతే సూపర్. తన క్యారెక్టర్ వైజ్గా చూసుకుంటే నిజంగా అసలు వండర్ఫుల్ అండి. రక్షణ అనే మూవీ ఏంటంటే ప్రతి ఒక్కరికి కనెక్ట్ అయిపోయే సినిమా. అంటే ఫ్యామిలీ అనే కాదు, ప్రతి ఒక్కరు చిన్నోళ్ళు పెద్దోళ్ళు అన్నీ అని కాకుండా అన్ని క్యారెక్టర్ కూడా చాలా బాగుంటుంది. అలాగే విలన్ క్యారెక్టర్ వచ్చేసి కూడా అంటే ఈ సినిమా స్టోరీ తగ్గట్టుగా విలన్ క్యారెక్టర్ వచ్చి ఇంకో డిఫరెంట్ జోనర్ వెళ్ళడం బ్రదర్ మీరు అన్నట్టుగా కాకుండా ఇంకా డిఫరెంట్గా ఉంటుంది. ప్రతి ఒక్కరు హైలైట్ క్యారెక్టర్స్ అంటే క్యారెక్టర్ వైజ్ కానీ మూవీ స్టోరీ కూడా ఫస్ట్ హాఫ్ ఒక లెవెల్ వెళ్ళిపోతే సెకండ్ హాఫ్ పీక్స్కి వెళ్ళింది అన్నాను కదా, దానికంటే ముందు నాకు ఇంటర్వెల్ బిఫోర్ అయితే అసలు పాయల్ గారి క్యారెక్టర్ వైజ్గా అయితే డిఫరెంట్, ఫుల్ డిఫరెంట్ జోనరు. గతంలో చూస్తే ఆర్ఎక్స్ హండ్రెడ్కి దీనికి దీనికి సంబంధం అయితే లేదు బ్రదర్. ఒకటైతే నేను చెప్తా, పర్ఫెక్ట్ సినిమా నిజంగా రక్షణ అనే సినిమా ఏంటంటే ప్రతి ఒక్కరిని రక్షించడం, ఆ కేటగిరీలో తను చేసే క్యారెక్టర్ కానీ అసలు ఎవ్రీథింగ్ సూపరు.
అన్నా రక్షణ అసలు ఏమన్నా సినిమా అన్నా. అసలు మీరు పాయల్ రాజ్పూత్ గారిని అసలు బోల్డ్ యాంగిల్లో చూసి ఉంటారు, రొమాంటిక్ యాంగిల్లో చూసి ఉంటారు, లవ్ యాంగిల్లో చూసి ఉంటారు, కానీ ఇలాంటి పర్ఫార్మెన్స్ మాత్రం నెవర్ బిఫోర్ ఎవర్ ఆఫ్టర్ అన్న. అలాంటి పర్ఫార్మెన్స్ ఇచ్చిందన్న. అసలు ఏసీపీగా తను చేసిన యాక్టింగ్కి మాత్రం ఫిదా అయిపోవచ్చు. ఒకప్పుడు వచ్చిందన్న ఘర్షణ, దాంట్లో రామచంద్ర ఏసీపీ ఎట్లుంటారో దానికి మించి ఉందన్న పర్ఫార్మెన్స్ మాత్రం ఆ రేంజ్లో ఉంది. అండ్ మంచి మెసేజ్ ఉందన్న. అంటే ఈ సమాజంలో చాలామంది చాలా రకాలుగా చాలామంది అమ్మాయిల్ని ఏడిపిస్తుంటారు, వేధిస్తుంటారు, చాలా అత్యాచారాలు అఘాయిత్యాలు అవుతున్నాయి అన్న. దాని గురించి ఒక మంచి మెసేజ్ ఉందన్న. దానివల్ల అయినా ఫ్యామిలీ ఆడియన్స్ మీరు మీ కూతుర్లని తీసుకొని వెళ్ళండి ఇలాంటి సినిమాని, ఎందుకంటే ఇలాంటి సినిమాలు రాలేవు, ఇంకపై రావు కూడా. సో ఇలాంటి మంచి సినిమాలను మిస్ చేసుకోవద్దు. మంచి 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 ఫ్యామిలీ ఎంటర్టైనర్.
ఉమెన్ ప్రొటెక్షన్, ఈ రక్షణ అనేది నిజంగా ఈ మధ్య కాలంలో చాలామంది చూడాల్సిన సినిమా అన్న. ఎందుకంటే చాలామంది అమ్మాయిలు కావచ్చు, అబ్బాయిలు కావచ్చు, ఇంకా చాలామంది ప్రొటెక్షన్ అనేది చాలా ఇంపార్టెంట్ ఇంపార్టెంట్ మీరు అనుకుంటున్న ప్రొటెక్షన్ కాదు, ఇది ఉమెన్ ప్రొటెక్షన్. ఎందుకంటే చాలామంది మతి స్థిమితం కోల్పోయి చాలామంది ఏదేదో చేస్తూ ఉంటారు, సైకోలాగా బిహేవ్ చేస్తుంటారు, ఇంకా ఎన్నెన్నో అగత్యాలు చేస్తున్నారు. వాటి వల్ల హింసలు పడుతున్న అమ్మాయిలు కావచ్చు, అబ్బాయిలు కావచ్చు, ఇంకా చాలామంది ఉన్నారు. వాళ్ళందరూ ఖచ్చితంగా ఈ సినిమా చూడాలి. ఎందుకంటే ఒక సైకో చేసే తప్పుల్ని ఒక పోలీస్ ఆఫీసర్ ఎలా ఎదుర్కొంటుంది, దానివల్ల తను ఎలా ఎఫెక్ట్ అవుతుంది అనేది ఈ సినిమాలో చాలా బాగా చూపించారు. నాకు ఆ పాయింట్ చాలా బాగా అనిపించింది. ఇందులో మన హీరోయిన్ గారు పాయల్ రాజ్పుత్ గారు చాలా బాగా చేశారు. చాలా అంటే చాలా బాగా. అంటే ఇన్ని రోజులు ఆవిడ్ని ఒక రొమాంటికల్ యాంగిల్లోనో లేకుంటే ఒక వేరియేషన్ ఉన్న క్యారెక్టర్లో చూసాం. బట్ ఫస్ట్ టైం పోలీస్ క్యారెక్టర్లో చూడడం అనేది చాలా బాగా అనిపించింది నాకు. అండ్ ఇందులో మానస్ గారు ఇంకా కొన్ని క్యారెక్టరైజేషన్స్ ఉన్నాయి, చాలా బాగున్నాయి. ఇందులో చేసిన విలన్ అయితే చాలా బాగా చేశారు. అసలు ఆయన కట్అవుట్ హీరో కట్అవుట్లో ఉన్నా కూడా విలన్ క్యారెక్టర్ చేశారు అంటేనే అర్థం చేసుకోవాలి కంటెంట్ ఎంత దమ్ము ఉందో. సో నాకైతే సినిమా నచ్చింది. సో థియేటర్కి వెళ్ళండి, ఫ్యామిలీతో ఎంజాయ్ చేయండి. Thank you.
Hi అన్న, ఇప్పుడే రక్షణ సినిమా చూసాను అన్న. సినిమా అంటే చాలా సినిమాలు చూస్తున్నాం ఈ మధ్యకాలంలో. నాకు నచ్చిన సినిమా అని చెప్తాను. ఎందుకంటే ఈ వీకెండ్ షో మన ఫ్రైడే వస్తే చాలా సినిమా రిలీజ్ అవుతాయి అన్న. చాలా సినిమా రిలీజ్ అయినాయి. ఈరోజు కూడా ఒక నైన్ సినిమాస్ ఆ మధ్య రిలీజ్ అయినాయి. రక్షణ అనే సినిమా డిఫరెంట్ అని చెప్తా, ఒక డిఫరెంట్ జోన్లో ఉంది. ఎందుకంటే ఒక మంచి సినిమా వస్తే మన తెలుగు ప్రజలు ఎప్పుడే కానీ ఆదరిస్తారని నాకు తెలుసు. అలాంటి మంచి సినిమానే రక్షణ సినిమా. రక్షణ సినిమాలో వచ్చేసి మన పాయల్ రాజ్పుత్, ఆమెని ఎన్ని క్యారెక్టర్లు చూసామంటే మనము ఒక ఆర్ఎక్స్ హండ్రెడ్లో కానీ ఒక లవర్గా కానీ, మన మంగళవారం వచ్చింది ఆ సినిమాలో అయితే ఇంకా బీభత్సమని చెప్తా. ఆమె విశ్వరూపం చూసాము. అదే పాయల్ రజ్పూత్కి అయితే మనము ఆస్కార్ ఇచ్చిన తక్కువే అంత నాకు నాకు అనిపించింది. ఎవరి ఒపీనియన్ అంటే ఆమె అంత బాగా యాక్టింగ్ చేస్తుంది. ప్రతి క్యారెక్టర్ ఏ క్యారెక్టర్ ఇచ్చినా కూడా దాంట్లో చింపేస్తుంది. అది నాకైతే చాలా బాగా నచ్చింది. అంటే ఒక క్యారెక్టరేషన్కి ప్రతి సినిమాకి దాన్ని ఏంటి తను ఏంటి అని చూపించుకుంటూ సినిమాకి వెళ్తుంది, సినిమాలో చేస్తుంది. ఆ కాన్సెప్ట్ అయితే నాకు చాలా బాగా నచ్చిందన్న. ఇంకా రక్షణ గురించి వస్తే, సినిమా గురించి వస్తే పోలీస్ క్యారెక్టర్లో అయితే చాలా బాగా యాక్టింగ్ చేసిందన్న. ఇది వచ్చేసి ఒక క్రైమ్ థ్రిల్లర్ పోలీస్ సినిమా. ఇది సినిమా అయితే మామూలుగా లేదన్న. ఇలాంటి సినిమాలు తక్కువగా వస్తాయి, అరుదుగా వస్తాయి. ఎందుకంటే ఒక మంచి స్టోరీ తీసుకొని డైరెక్టర్ గారు చాలా బాగా రూపొందించారు. అంటే టూ అవర్స్ ట్వంటీ మినిట్స్ ఉందన్న సినిమా అయితే. టూ అవర్స్ ట్వంటీ మినిట్స్లో ఏం చూపించాలో, జనానికి ఏం కావాలో అది చూపించారు. అంటే ఒక సాంగ్ లేకుండా లేడీ వంటి సినిమాగా వచ్చింది కాబట్టి చాలా బాగా నచ్చింది నాకైతే. దీంట్లో ఒక క్యారెక్టర్ ఉంటుందన్న, మన మానస్ గారి క్యారెక్టర్ ఆయన చేశారన్న అసలు ఇంకా పీక్స్ లెవెల్ అని చెప్తా. అంటే ఒక నెగిటివ్ క్యారెక్టర్ చేశారు ఆయన అయితే చాలా బాగా చేశారు. నాకు చాలా బాగా నచ్చింది. ఆయన ఇంతకుముందు చాలా సినిమాలు నటించారు. హీరో కూడా నటించచ్చు అయినా అని అనిపించింది. ఆయన హీరోనా అనుకున్నాం ఒకసారి చూసి. సినిమా అయితే చాలా బాగుందన్న. ఇంకా విలన్ రోల్ ఉంటుందన్న దీంట్లో. ఆ విలన్ రోల్ అయితే ఇంకా మీకు లాస్ట్లో ట్వంటీ మినిట్స్ గుర్తుండిపోతాడు. సినిమా ఓవరాల్ చాలా బాగుందన్న. క్రైమ్ స్టోరీ, ప్రతి ఒక్కరు ఇలాంటి స్టోరీని ఇలాంటి స్టోరీని ఎంకరేజ్ చేయాలి. ఎందుకంటే ఒక మంచి స్టోరీ వచ్చినప్పుడు ప్రతి ఒక్కరు ఎంకరేజ్ చేసి అనుకుంటున్నా. ఇలాంటి స్టోరీ చాలా బాగుందన్న. పాయల్ రజ్పూత్కి అయితే ఇంకా బ్యాక్ టు బ్యాక్ సినిమాలే. డైరెక్టర్కి అయితే చాలా బాగా సినిమా తీశారన్న. ప్రొడక్షన్ వాల్యూ కానీ ఏదైనా కానీ చాలా అంటే చాలా బాగున్నాయి. ప్రతి ఒక్కరు థియేటర్కి వచ్చి చూడాలని కోరుకుంటున్నా. Thank you.